హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మన తమ్ముడు ఇంకా బామ్మర్ది కలిసి మన జగిత్యాలలో ఉన్న డీమార్ట్కి షాపింగ్ చేయడానికైతే వెళ్ళిపోయాము. జగిత్యాలకి డీమార్ట్ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకో తెలుసా, ఒకప్పుడు డీమార్ట్ షాపింగ్ చేయాలంటే మనం కరీంనగర్ వరకు వెళ్ళాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు మనం అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, జగిత్యాలకి డీమార్ట్ రావడం వల్ల Jagtial పరిసర ప్రాంతాల్లో ఉండే యువతి యువకులకు డీమార్ట్లో పనిచేసే అవకాశం కూడా కల్పించారు ఫ్రెండ్స్. ఆహా ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళగానే చల్లని ఏసీ, చుట్టుపక్కల కిటికీలు గడియారాలు లేని గోడలు, అసలు బయట ఏం జరుగుతుందో మనకు తెలియకుండా చేస్తూ, షాపింగ్లోనే లీనమైపోయేలా చేస్తూ, ఒకటి కొంటే ఇంకొకటి ఫ్రీ అంటూ డీమార్ట్ తన స్ట్రాటజీస్ని మనపైన రుద్దాలని చూస్తుంది. ఈ స్ట్రాటజీస్లో మనం ట్రాప్ అవ్వకుండా ఉండాలి అంటే మనం ఇంటి దగ్గరే ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకుని వెళ్ళడం మంచిది.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారంతే.
ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళగానే మన ఇంట్లోకి అవసరమయ్యే నిత్యావసర వస్తువులు అంటే పప్పులు, ఉప్పులు, పిండిలు ఇలా మొదలైనవైతే ఉన్నాయి. వీటి ధరలు బయట కిరాణా షాప్స్తో పోలిస్తే కాస్త తక్కువే ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కొన్ని వస్తువులోని ప్యాకెట్స్లో మాత్రమే కాకుండా విడిగా కూడా అమ్ముతున్నారు. ఎగ్జాంపుల్, మీకు ఒక ముప్పావు కిలో చక్కెర కావాలన్నారు అనుకోండి, మీకు ముప్పావు కిలో సపరేట్గా జోక్ ఇస్తారు వాళ్ళైతే. ప్రజెంట్ అయితే బయట కిరాణా షాప్లో ఒక కొబ్బరికాయ ధర 25 రూపాయలు ఉంది. కానీ డీమార్ట్లో చూస్తే మాత్రం 35 రూపాయలు ఉంది. ఇది ఎందుకు కొంచెం నాకు ప్రైస్ ఎక్కువ అనిపించింది ఫ్రెండ్స్. కొంచెం లోపలికి వెళ్ళగానే మన మగవాళ్ళ కోసం షార్ట్స్ అండ్ టీషర్ట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. షార్ట్స్ వచ్చేసి 99 రూపీస్ నుండి స్టార్ట్ అవుతాయి. టీషర్ట్స్ అయితే 129 రూపీస్ నుండి స్టార్ట్ అవుతాయి. తక్కువలో వస్తున్నాయి కానీ క్వాలిటీ ఎలా ఉంటుందో అనుకోవచ్చు కొంతమంది. క్వాలిటీ కూడా నో కాంప్రమైజ్ ఫ్రెండ్స్, బాగానే ఉన్నాయి. ఇందులో రకరకాల డిజైన్స్తో కప్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. నాకైతే ఈ బ్లాక్ కప్ చాలా నచ్చింది, అందుకోసమే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ కప్స్ పక్కనే గాజు సీసాలు ఇంకా డిన్నర్ సెట్స్ అయితే ఉన్నాయి. ఈ గాజు సీసాల్లో మనం పచ్చళ్ళు ఇంకా వంట చేస్తున్నప్పుడు కావాల్సిన పప్పులు ఉప్పులు కూడా వేసుకోవచ్చు. ఇంకా గాజుతో చేసిన వాటర్ బాటిల్స్, టీ తాగడానికి కావాల్సిన టీ కప్ సెట్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ప్లేట్స్ కోసం సపరేట్గా ఒక ర్యాక్నే పెట్టారు. ఇందులో ప్లాస్టిక్ ప్లేట్స్ ఉన్నాయి, పింగాణి ప్లేట్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా కొంచెం ముందుకొస్తే మనం ఇంట్లో ఉపయోగించుకునే grinders and rice cookers, iron చేసుకోవడానికి ఉపయోగించుకునే iron machines and electric stoves and tea పెట్టుకున్నప్పుడు అవి చల్లారిపోకుండా ఉండడానికి ఉపయోగించే టీ ఫ్లాస్కులు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బాత్రూమ్స్ కడగడానికి ఉపయోగించే లిక్విడ్స్ ఎన్ని ఉన్నాయో. ఇందులో హార్పిక్, లైజాల్ ఇలా ఎన్నో రకాల బ్రాండ్స్ అయితే ఉన్నాయి. ఇందులో పెయిన్ కిల్లర్స్ అండ్ పిల్లలకు సంబంధించిన ప్యాంపర్స్ అండ్ ఇయర్ బడ్స్ ఇలా హెల్త్కి సంబంధించిన వస్తువులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇందులో ఎన్నో రకాల హెయిర్ ఆయిల్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా లేడీస్కి సంబంధించిన హెయిర్ ఆయిల్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. అండ్ ఫేస్కి పెట్టుకునే ఫేస్ క్రీమ్స్ అండ్ బాడీకి పెట్టుకునే క్రీమ్స్ కూడా ఉన్నాయి.
లేడీస్కి సంబంధించిన హ్యాండ్ బ్యాగ్స్, ఇంకా స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్ళేప్పుడు వేసుకునే స్కూల్ బ్యాగ్స్ అండ్ మనం జర్నీ చేస్తున్నప్పుడు ఉపయోగించుకునే ట్రావెలింగ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇందులో. వెనకాల చూడండి కూలింగ్ ప్రోడక్ట్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్ ఇందులో. అంటే పాలు, పెరుగు ఇలా ఎన్నో రకరకాల కూలింగ్ ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇందులో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ప్లాస్టిక్ బాటిల్స్ చాలా తక్కువ ధరలో మనకు లభిస్తున్నాయి. అండ్ వాటి పక్కనే చూడండి రైట్ సైడ్లో స్టీల్ బాటిల్స్ కూడా చాలా రకాలు అయితే ఉన్నాయి. అండ్ వాటి వెనకాల చూడండి ఫ్రెండ్స్, పిల్లలకు సంబంధించిన స్టేషనరీ వస్తువులు కూడా ఉన్నాయి. అంటే షార్పనర్, ఎరేజర్, పెన్సిల్స్ ఇలా ఎన్నో రకాలు ఉన్నాయి. ఇది సమ్మర్ కాబట్టి తలకు పెట్టుకోవడానికి క్యాప్స్ అండ్ మన మెన్స్ కోసం పర్సులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇందులో. ఇక ఇది మన మెన్స్ వేర్ ఫ్రెండ్స్. ఇందులో మన మెన్స్కి సంబంధించిన చాలా రకాల క్లాత్స్ అయితే ఉన్నాయి. ఇందులో మనం కొంచెం బడ్జెట్ ఎక్కువ పెడితే మనకి ఇంకా కొంచెం క్వాలిటీ బెటర్ ఉన్నవైతే లభిస్తాయి. పిల్లలకు కావాల్సిన చాలా రకాల ఆట వస్తువులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇందులో. అంటే బాల్స్ అండ్ డ్రాగన్ బొమ్మలు, cars and remote control cars ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ పిల్లలు మ్యూజిక్ వాయించడానికి ఇన్స్ట్రుమెంట్స్ కూడా ఉన్నాయి ఇందులో. దోశలు అండ్ రొట్టెలు చేసుకోవడానికి ఇందులో చాలా రకాల ప్యాన్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి. అండ్ వాటి పక్కనే చూడండి ఫ్రెండ్స్, ప్రెషర్ కుక్కర్స్ ఉన్నాయి అండ్ ఎన్నో రకరకాల బౌల్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. టీ కప్స్ ఉన్న ప్లేస్లోనే వోడ్కా షార్ట్స్ కూడా ఉన్నాయి. Buy one get one free ఆఫర్లో చాలా రకాల పర్ఫ్యూమ్ బాటిల్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇందులో. ఒకవేళ మీకు రెండు వద్దు అనుకుంటే ఒక బాటిల్ మనీ పే చేసి ఒక బాటిల్ మాత్రమే తీసుకునే ఆప్షన్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇందులో బిజినెస్ రిలేటెడ్ బ్యాగ్స్ అంటే క్యాష్ పెట్టుకోవడానికి, ఏదైనా విలువైన పేపర్స్ పెట్టుకోవడానికి ఉపయోగించే బ్యాగ్స్ కూడా ఉన్నాయి. అండ్ వాటి వెనకాల చూడండి ఫ్రెండ్స్, మనం జర్నీ చేసేప్పుడు ఉపయోగించే ట్రావెలింగ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. లేడీస్కి సంబంధించిన షార్ట్స్, టాప్స్ ఇంకా చున్నీస్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇందులో. ఇంకా చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ లేడీస్కి సంబంధించినవి. ఇందులో చాలా రకాల బెడ్షీట్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. సమ్మర్ కాబట్టి చాలామంది కూల్ డ్రింక్స్ తాగాలనుకుంటారు ఫ్రెండ్స్. డీమార్ట్లో బయట షాప్స్ కన్నా కూడా చాలా తక్కువ ప్రైస్లో మనకు చాలా రకాల కూల్ డ్రింక్స్ అయితే లభిస్తున్నాయి. ఒకసారి మీరు ఇక్కడికి వచ్చి ఒక కేసు తీసుకెళ్తే మంచిగా కొన్ని వారాల పాటు తాగొచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలా చెప్పుకుంటూ పోతే డీమార్ట్లో ఇంకా చాలా రకాల వస్తువులు అయితే ఉన్నాయి. ఒక లగ్జరీ గుడ్స్ మినహాయించి, అంటే టీవీలు కానివ్వండి, ఫ్రిడ్జ్లు కానివ్వండి, ఎయిర్ కండిషనర్స్ కానివ్వండి. సో ఇలాంటివి కాకుండా మిగతా చాలా రకాల వస్తువులు అయితే డీమార్ట్లో ఉన్నాయి. ఎందుకంటే వాటిని మిడిల్ క్లాస్ వాళ్ళు ఎఫర్ట్ చేస్తారో లేదో అనే ఒక డౌట్ ఉండడం వల్ల వాటిని అయితే ఇందులో పెట్టలేదు కావచ్చు అని నేనైతే అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఫైనల్గా నేను చెప్పాలనుకుంటున్నది అయితే ఒకటే, నిజంగా మీకు అవసరం ఉంటేనే షాపింగ్ చేయండి. అంతేకాని పక్కింటి వాళ్ళు వెళ్తున్నారు, ఎదురింటి వాళ్ళు వెళ్తున్నారు, మా చుట్టాలు వెళ్తున్నారు అని వాళ్ళని వీళ్ళని చూసి మీకు అవసరం లేకపోయినా మాత్రం షాపింగ్ అయితే చేయకండి. అండ్ డీమార్ట్కి వస్తే మీరు మినిమం ఎంతో కొంత ఎక్కువ బడ్జెట్ పెట్టి, అంటే ఒక 2-3 వేల లోపు షాపింగ్ చేస్తేనే రండి. అంతేకాని ఏదో పప్పులు ఉప్పులని ఒక 100-200లో షాపింగ్ చేయడానికి వస్తే మాత్రం మీకు అందులో పెద్ద లాభం అయితే వచ్చే ఛాన్స్ అయితే లేదు ఫ్రెండ్స్. Jagtial d mart అనగానే Jagtial సిటీలో ఉంటుందేమో అనుకుంటున్నారేమో ఫ్రెండ్స్ కొంతమంది అయితే, కానీ ఇది Jagtial సిటీకి అవుట్స్కట్స్లో ఉంటుంది. మనం మెట్పల్లికి వెళ్ళే మెయిన్ రోడ్కి రైట్ సైడ్లో ఉంటుంది. d mart అంతా తిరిగిన నేను మాత్రం ఎన్ని వస్తువులు కొన్నానో తెలుసా ఫ్రెండ్స్? జస్ట్ 4 అంటే 4 వస్తువులు మాత్రమే కొన్నాను. ఎందుకో తెలుసా? నాకు నిజంగా ఈ వస్తువులు మాత్రమే అవసరం కాబట్టి. వేలకు వేలు పెట్టి షాపింగ్ చేయడం పెద్ద విషయం కాదు ఫ్రెండ్స్, కానీ అవసరం లేని వస్తువులు కొని ఏం చేసుకోవాలి చెప్పండి.
ఏం చెప్పావురా?